జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం. యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 17 వచనం. ఆరోగ్యం కలగచేవాడను నేనే, నీ గాయములు మాన్పువాడను కూడా నేనే. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయం 17 వచనం. ఆరోగ్యము కలగచేవాడను నేనే, నీ గాయములు మాన్పువాడను నేనే. ఇది యెహోవా వాక్కు అని సృష్టికర్తైన దేవుడు భూలోకముల మనుషులతో సెలవిచ్చి, ఆరోగ్యం, భూలోకముల మనుషులందరికీ ఆరోగ్యం కలగజేసే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు. గాయములు మాన్పేది కూడా ఆయన్నే. దేవునికి మహిమ కలుగును గాక. గాయం, అది చిన్న గాయమైనా పెద్ద గాయమైనా, అది ఎలాంటి గాయమైనా సరే, గాయము కూడా మానిపేది నేనే. ఇది యెహోవా వాక్కు. పరిశుద్ధ గ్రంథము చదువుతున్నారా? ఆరోగ్యము కలగచేసే డాక్టర్ లేడండి. ప్రపంచంలో ఆరోగ్యం కలగజేసే వైద్యుడు లేడండి. ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే సర్వ మానవులకి ఆరోగ్యము కలగజేసే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 17 వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. భూలోకములో ఉన్న మనుషులందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచండి. ప్రభువైన యేసుక్రీస్తుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి రాత్రి పగలనక. ఎందుకంటే ఆరోగ్యము కలగజేసేవాడును నేనే అంటున్నాడు యేసు ప్రభు దేవుడు. ఆరోగ్యము కలగచేవాడను నేనే, నీ గాయములు మాన్పువాడను నేనే. ఇది యెహోవా వాక్కు. వాక్కు అంటే మాట. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రపంచంలో మనుషులకి ఆరోగ్యము చాలా అవసరమండి. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే తినగలడు, మనిషి ఆరోగ్యంగా ఉంటేనే నిద్రపోగలడు, మనిషి ఆరోగ్యంగా ఉంటేనే పని చేయగలడు, మనిషి ఆరోగ్యంగా ఉంటేనే పరిగెత్తగలడు. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ఏమైనా చేయగలడు. కానీ మనిషి ఆరోగ్యము తప్పి అనారోగ్యానికి గురైనాడు అనుకో, తినలేడు, నిద్రపోలేడు, పని చేయలేడు, పరిగెత్తలేడు, ఏమి చేయలేడని మనిషి. మనిషికి శరీరములో ఆరోగ్యము చాలా ముఖ్యమైనది. ఈ లోకములో ఆస్తి ఉన్నా లేకున్నా, డబ్బు ఉన్నా లేకున్నా సరే, ఉద్యోగం ఉన్నా లేకున్నా సరే, సంపాదన ఉన్నా లేకున్నా సరే, భూలోకంలో స్త్రీలకైనా పురుషులకైనా కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం, ఆరోగ్యము మహాభాగ్యం అన్నారు పెద్దలు. మన పూర్వీకులు చదువు సంధ్య లేని వారు ఏమన్నారంటే, ఆరోగ్యమే మహాభాగ్యం, భాగ్యం, భాగ్యం లాంటిదంటే ఆరోగ్యం అనేది. కనుక ఆరోగ్యము కలగచేసే దేవుడిని నేనే అని యేసు ప్రభు చెప్తున్నాడు. సర్వశక్తి గల దేవుడు, ప్రభుయేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు, ప్రపంచ మనుషులకి ఆరోగ్యము కలగజేసే దేవుడు ఎవరంటే యేసు ప్రభు దేవుడు ఒక్కడండి. ఈ సృష్టిలో యేసు ప్రభు తప్ప ఎవరు ఆరోగ్యాన్ని కలగచేయలేడు, ఆరోగ్యం ఇయ్యలేడండి. ప్రభుయేసుక్రీస్తు ఒక్కడే గాయములు మాన్పేదండి. అది ఎలాంటి గాయమైనా సరే యేసు ప్రభు గాయాన్ని మాన్పగలడు, గాయాన్ని బాగా చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుయేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్న మాట బైబిల్ చదువుతున్నారా? సృష్టికర్తన దేవుని వాక్యం, యేసుక్రీస్తు దేవుని బోధ, యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 17 వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ప్రభుయేసుక్రీస్తుకి భూలోకంలో ఆరోగ్యంగా ఉన్న మనుషులందరూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృతజ్ఞత అర్పణలను అర్పించి ప్రభుయేసుక్రీస్తుని మహిమపరచండి. సృష్టికర్తన దేవుడు ప్రభుని క్రీస్తు త్వరగా రాబోతున్నాడండి. ప్రభుయేసుక్రీస్తు భూలోకంలో ఉన్నప్పుడు ఆయన కల్వరి శిలువకు అప్పగించేటప్పుడు దేవుని బిడ్డలారా, శిష్యులు ఉన్నారు చాలామంది. కనుక యేసు ప్రభు అని సిలువకి పట్టుకునే బందిపోటు దొంగలు, రౌడీలు గుత్తుపోతో తీసుకొని వచ్చిన సమయంలో పేతురు, యేసు ప్రభు శిష్యుడైన పేతురు ఒక తలవారు కత్తి తీసుకొని ఒక దొంగ శవం నరికాడండి. దొంగ శవం నరికితే శవం ఊడిపోయి ఆడబడింది, గిలిగిలిగిలి కొట్టుకుంటుంది. ప్రభుయేసుక్రీస్తు దేవుడు కత్తి పట్టినవాడు కత్తితో నశించును, నువ్వు కత్తితో నరకద్దు పేతురు, నాకు రావాలంటే పరలోకంలో దేవదూతల సైన్యం దిగుతుంది, కనుక మనము కర్రలతో సాధించలేని కత్తితోని కాదని యేసు ప్రభు దేవుడు ఆ తెగిపడిన కత్తితో నరికబడిన పేతురు శవుని నరికితే కత్తితోనిగా ఆ శవు తెగి కింద పడి గిలిగిలి కొట్టుకుంటూనే ఆ శవుని తీసుకొని మళ్ళీ అతికిచ్చాడు యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగునుగా. శవు అతికిస్తే అతుక్కున్నది, స్వస్థత అయింది, గాయం కాదు, బెందు కూడా లేదు. దేవునికి మహిమ కలుగును గాక. బెందులో కనగా స్వస్థత పరిచేవారు ఎవరైనా ఉన్నారండి? గాయాన్ని బాగా మాన్పుతానంటాడు, గాయాన్ని బాగా చేశాడు యేసు ప్రభు వారు, శవును అతికిచ్చాడు యేసు ప్రభు వారు. ఆయన సర్వశక్తి గల దేవుడండి. పరిశుద్ధ గ్రంథము లూకా సువార్తలో రాయబడిన మాట 22వ అధ్యాయము 50 వచనము, 51, 52. మీరు పరిశుద్ధ గ్రంథం చదివితే క్లియర్ తెలుస్తుంది. ప్రభుయేసుక్రీస్తు డాక్టర్లకి డాక్టర్, వైద్యులకి వైద్యుడు, పరమ వైద్యుడు యేసు ప్రభు శవు తీసుకొని అతికిచ్చాడండి. గాయము లేదు, బెందు కూడా లేదు. దేవునికి మహిమ కలిగి. ఈ లోకంలో బెందులు మాన్పే డాక్టర్ ఎవరైనా ఉన్నారా? బెందులు బాగా చేసే డాక్టర్ ఎప్పటికైనా సరే చిన్న గాయం అయితే కూడా బెందు అట్టే ఉంటుందండి. సచ్చేంత వరకు శరీరంలో గాయం ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు తగిలిందండి నాకు మోకాలికి దెబ్బ, ఇప్పటికి అలాగనే ఉంది. చిన్నతనంలో ఎప్పుడో కింద పడితే మోకాలికి దెబ్బ తగిలింది, గాయం మానింది, కానీ దెబ్బ బెందు అలాగనే ఉందండి. ఈ భూలోకంలో మనుషులందరికీ కూడా చూడండి, గాయాలు చాలామంది మానుతున్నా కానీ బెందు మానదండి.
గాయం మానుతుంది, బెందు మాత్రం అలాగనే గుర్తుండిపోతుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సర్వశక్తి గల దేవుడు శవుని స్వస్థతపరిచి, శవును ముట్టి, శవును బాగా చేసి ఆయన ఏం చేసాడంటే గాయం బాగైంది, బెందు కూడా బాగైంది. దేవునికి మహిమ కలిగిన గాక. యేసుక్రీస్తు దేవుడు సర్వ సృష్టికర్తని దేవుడు, సర్వాధికారని దేవుడు, ఆయన సర్వ రోగాలను బాగా చేసే దేవుడు, సమస్త వ్యాధులని స్వస్థతపరిచే వరము శక్తి యేసు ప్రభు దేవునికి ఒక్కనికి ఉందండి. చాలామంది రోగాలను స్వస్థతపరుస్తాము అంటారు కానీ కాని పని అండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి ఒక్కనికి మాత్రమే. ఆయన తిన్న దెబ్బల ద్వారా స్వస్థత, ఆయన పొందిన గాయముల ద్వారా స్వస్థత, ఆయన రక్తములో స్వస్థత, ఆయన యేసుక్రీస్తు అనే పేరులో స్వస్థత ఉందండి. ప్రపంచ మనుషులందరికీ స్వస్థత కలుగుతుంది. కనుక బైబిల్ సెలవిస్తుంది, ఈ ప్రపంచంలో సర్వమానవులకు కూడా సర్వమానవుల గాయములు కట్టే దేవుడు యేసు ప్రభువారు, గాయము మాన్పే దేవుడు యేసు ప్రభు దేవుడు, సమస్త వ్యాధులను బాగా చేసే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. కనుక యిర్మీయా గ్రంథం మనం చదువుకున్నాం కదా, 35:17 వచనం చదివితే, గాయములు ఆరోగ్యము కలగచేవాడును నేనే, గాయములు మాన్పువాడు కూడా నేనే, నేనని సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు ఒక్కడే ఈ ప్రపంచంలో ఈ మాట చెప్పాడని. ఏ మనిషి కూడా, ఏ వైద్యుడు కూడా, ఏ డాక్టర్ కూడా బెందును మానుపుతానని చెప్పలేడండి, ఆరోగ్యం కలగజేస్తాను చెప్పలేడండి. ప్రయత్నం చేస్తాం, సూదులు వేస్తాం, గోళీలు ఇస్తాం, టానిక్లు ఇస్తాం, మందులు ఇస్తాం, కానీ ఆరోగ్యం కలగజేసేది దేవుడే అండి. సృష్టికర్తన దేవుడు, ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు అండి. ఆరోగ్యము కలగజేసేది ప్రభువైన యేసుక్రీస్తు. ఈ లోకంలో ఎన్నో వైద్యాలు నడుస్తున్నాయి, మందులు ఇస్తున్నారు, గోళీలు ఇస్తున్నారు, టానిక్లు ఇస్తున్నారు, అనేకమైన దవాఖానా డాక్టర్లు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆరోగ్యము కలగజేసేది మాత్రం యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో. నువ్వు నమ్ముతున్నావు దేవుని బిడ్డలారా? ఆయన మరణము జయించి లేచిన దేవుడని నమ్ముచున్నావా? ప్రభువైన యేసుక్రీస్తు సమాధిని జయించి తిరిగి లేచాడు నమ్ముతున్నావా? ఆయన పునరుత్థానుడైన యేసుక్రీస్తు దేవుడని నమ్ముచున్నావా? నువ్వు నమ్మితే ఖచ్చితంగా నీకు స్వస్థత అవుతుంది, ఆరోగ్యం వస్తుంది. ఆయుష్ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రం కలుగజేస్తాడండి. ఆరోగ్యము కలుగజేసేది యేసుక్రీస్తు దేవుడు, ఆయుష్ కలుగజేసేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ఈ లోకంలో స్త్రీ పురుషులు మర్చిపోతున్నారు. కృతజ్ఞత లేక, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండగా, ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధించకుండగా, ప్రభువైన యేసుక్రీస్తుని ప్రార్థించకుండగా స్త్రీలు పురుషులు మర్చిపోతున్నారు.
ప్రభువైన క్రీస్తుని మర్చిపోతున్నారండి. ప్రభువైన క్రీస్తు త్వరగా రాబోతున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం చదువుతున్నారా? భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవు, ఒక పళ్ళు ఒక సున్న తప్పిపోదని ప్రభువైన క్రీస్తు సెలవిచ్చింది. శవుని ముట్టాడు, స్వస్థతపరిచాడు యేసు ప్రభు. గాయం మానింది, బెందు కూడా మానిందండి. దేవునికి మహిమ కలిగిన గాక. బెందులు ఎవరైనా మాన్పగలరా? ఈ లోకముల ప్రభునేసుక్రీస్తు సర్వాధికారులైన దేవుడు, ప్రభునేసుక్రీస్తు శక్తి కలిగిన దేవుడు, శూన్యములో సృష్టిని కలిగజేసిన గొప్ప దేవుడు ప్రభువైన క్రీస్తు ఒక్కడే ఈ సృష్టిలో సర్వ రోగాలను బాగా చేయగలడు, స్వస్థతపరచగలడు, గాయాలు మాన్పగలడు, ఆరోగ్యము కలగచేయ దేవుడు యేసు ప్రభు. రోజు ఆయనకి ప్రార్థన చేస్తున్నావు దేవుని బిడ్డలారా? రోగం వచ్చినాక ప్రార్థన చేయమంటున్నావు, వ్యాధులు వచ్చినాక ప్రార్థన చేయమని, హాస్పిటల్ అన్నాక నొప్పులతో ఉన్నప్పుడు, ఆ బాధతో ఉన్నప్పుడు యేసు ప్రభుకి ప్రార్థన చేయి. ప్రార్థన ప్రార్థన అయిపోయి కానీ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రార్థన చేయి, ఆనందంగా ఉన్నాగానే ప్రార్థన చేయి, సంతోషంగా ఉన్నాగానే ప్రార్థన చేయి, ఉజ్జీవంగా ఉన్నాగానే ప్రార్థన చేయి, నువ్వు నెమ్మదిగా ఉన్నాగానే ప్రార్థన చేయి. ప్రభునేసుక్రీస్తుని నువ్వు ఆరాధించు. ఎప్పుడు? ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, సమాధానంగా ఉన్నప్పుడు అండి. ఆరోగ్యము కలగజేసే దేవుడు. ఆరోగ్యంగా ఉంటే మనిషి పరిగెత్తుతాడండి. ప్రభునేసుక్రీస్తు మందిరానికి కాదు, పనికి పరిగెత్తారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ప్రభునేసుక్రీస్తుని ఆరాధించాలి, ప్రభునేసుక్రీస్తుని మహిమపరచాలని యేసుక్రీస్తు ప్రార్థన మందిరానికి పరిగెత్తున్నారా? ప్రభునేసుక్రీస్తు మందిరములు గడపాలని నీ కుటుంబం నా కుటుంబం ఆశపడుతున్నారా? లేదండి. అనారోగ్యం వచ్చినాక అప్పుడు 100 రూపాయలు తీసుకెళ్ళి మొక్కుబడి కానుక, పాపకి జ్వరం బాగా కావాలని ప్రార్థన చేయండి పాస్టర్ గారు, పాస్టర్ గారు నా కొడుక్కి గుండె జబ్బు బాగా కావాలని, పాస్టర్ గారు నా కుటుంబంలో ఆరోగ్యంగా ఉండాలని కానుకలు ఇచ్చి ప్రార్థన చేయమంటారండి. ఏమైనా న్యాయంగా ఉందా? ప్రభునేసుక్రీస్తు నువ్వు మొక్కుకుంటావా? ఆయన దగ్గర డబ్బులు ఇచ్చిదావా? ఆయనని కొనుక్కుంటావా వరాన్ని, స్వస్థత వరాన్ని? ఆయన డిమాండ్ చేస్తావా? ప్రభునేసుక్రీస్తు ఉచితంగా నీ కొరకు నా కొరకు కొరడా దెబ్బలు తిన్నాడండి. నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆయన సిలువ మరణము భరించాడండి. ఆయన ఏ పాపములను యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన తిన్న కొరడా దెబ్బల ద్వారానే భూలోకంలో మనుషులకి రోగాలకి స్వస్థత, పుండ్లకి స్వస్థత, దెబ్బలకి స్వస్థత, వ్యాధులకి స్వస్థత కలిగి ప్రభు అయిన క్రీస్తు తిన్న దెబ్బల ద్వారా అండి. కనుక ఆరోగ్యము కలుగచేవాడును నేనే. ఈ సృష్టిలో ఎవరు ఆ మాట చెప్పలేదండి. ఆదాము కానుంటి ఈ రోజు వరకు ఎంతోమంది మనుషులు మానవ జన్మ జన్మించారు, మానవుడిగా పుట్టాడు కానీ ఎవరి మాట చెప్పలే.
ప్రభువైన యేసుక్రీస్తు కూడా మానవుడిగా పుట్టాడు. సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తి దేవుడు. ఆయన మనిషి రూపము ధరించుకొని, మానవ రూపం ధరించుకొని పుట్టి ఆయన చెప్తున్న మాట, ఆరోగ్యము కలుగచేవాడను నేనే, నీ గాయములు మానుపవాడను నేనే, నిన్ను స్వస్థతపరచువాడను నేనే, నిన్ను బాగా చేయవాడను నేనే, నీకు మేలు చేయవాడను నేనే, నీకు నొప్పులు తీసేసేవాడను నేనే, నీ బెందులు తీసే, బెందులు దెబ్బలు తగ్గ బైక్ మీద కింద పడినప్పుడు ఆ గాయము కట్టుకట్టి మందులు వేసినప్పుడు గాయం మానుతుంది కానీ బెందు మానదు. కానీ బెందులు కూడా మాన్పే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. భూలోకంలో స్త్రీలందరూ పురుషులందరూ మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరాధించండి, ప్రార్థించండి, స్తుతించండి, ఘనపరచండి, మహిమపరచండి. యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచండి, యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానైటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడండి. ఈ లోకములో ఎవ్వరు లేరండి, బెందును మాన్పేవారు లేరండి. గాయము మాన్పేది యేసు ప్రభువే, గాయాలు కట్టేది యేసు ప్రభువే, బెందును మాన్పేది యేసు ప్రభువే, మనుషుల ఎముకలను కట్టేది యేసు ప్రభువే, మనుషుల ఎముకలను బాగా చేసేది యేసు ప్రభువే, మనుషులను ఎముకలకు బలమిచ్చే దేవుడు, శరీరానికి ఆరోగ్యం ఇచ్చే దేవుడు, శరీరానికి శక్తినిచ్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే ఈ సృష్టిలో. నమ్ముతున్నావా సహోదరి, సహోదరుడా? ఈ లోకంలో ప్రభువైన క్రీస్తు త్వరగా రాబోతున్నాడు. కానీ నీవు ఆరోగ్యంగా ఉన్నప్పుడే యేసు ప్రభు నమ్ముకొని మారు మనసు పొందుతావా? ఆరోగ్యంగా ఉన్నప్పుడే బాప్తిసం పొందుతావా? ఆరోగ్యంగా ఉన్నప్పుడే రక్షణ పొందుతావా? ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు మందిరానికి పరిగెత్తి ఆరాధిస్తావా? స్తుతిస్తావా? ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తావా? ప్రభువైన యేసు నామాన్ని హెచ్చిస్తావా? దేవుని బిడ్డలారా, ఆరోగ్యంగా ఉన్నప్పుడే చెయ్యి ఏం చేసినా. కనుక ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.